మనందరికీ సుపరిచితులు కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ గారు శ్రీనివాస్ గారు, అలాగే కార్పొరేటర్లు మూర్తి గారు, శ్రీరాములు గారు, అలాగే రమేష్ గారు, ఇంకా పార్టీలో ప్రముఖ స్థానాల్లో ఉన్నటువంటి నాయకులు, మిత్రులారా, సోదరులారా, రోశయ్య గారి గురించి మనందరం కూడా బాగా తెలుసుకోవాలి. మన పార్టీ కాకపోయినా ఎందుకని మనం నిర్వహిస్తున్నాము అంటే ఆయన జీవితం అంతా కూడా రాజకీయాల్లో చాలా చాలా నేర్చుకోవాల్సినటువంటి ఉంటుంది. ఎందుకు పూర్వం అంటూ ఉండేవాడు, చెన్నారెడ్డి గారినేమో బయటను, రోశయ్య గారిని బయట, చెన్నారెడ్డి గారిని లోపల పెట్టుకోకూడదు అని. దాంతోపాటు ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 14 సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి ఏకైక వ్యక్తి కూడా రోశయ్య గారు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన, తమిళనాడు గవర్నర్గా పనిచేసిన, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ముఖ్యమంత్రిగా పనిచేసిన, అనేక ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసినా కూడా కార్యదక్షత కలిగి, ఆర్థిక క్రమశిక్షణ కలిగి, ఆర్థిక పురోగతిని తీసుకువెళ్ళటానికి నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి రోశయ్య గారు. ఎందుకంటే ఆయన విజయభాస్కర్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్నాడు, జనార్దన్ రెడ్డి గారు, చెన్నారెడ్డి గారి క్యాబినెట్లో ఉన్నాడు. వాళ్ళతో ఉన్నటువంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండేది. ఒక దశలో అయితే రాజశేఖర రెడ్డి గారి మీద ఢిల్లీకి కంప్లైంట్లు తీసుకెళ్ళినటువంటి మొత్తం క్యాబినెట్ అంతా కూడా ఎమ్మెల్యే అందరూ సంతకాలు పెట్టి రాజశేఖర రెడ్డి గారి మీద కంప్లైంట్ చేయడానికి పంపించినటువంటి, తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. కానీ మళ్ళీ పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో కానీ, ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో కానీ ఆయన క్యాబినెట్లో ఫైనాన్స్ మినిస్టర్గా చేసి రెండోసారి నేను పోటీ చేయను అని చెప్పని రాజశేఖర రెడ్డి గారికి చెప్తే, శాసనసభకు వద్దు, శాసన మండలికి వెళ్ళండి, మీరు ఉండి ఆఫీస్లో ఉండి అన్ని కార్యక్రమాలను మీరు చూసుకుని సమర్థవంతంగా మా అందరికీ తోడుగా ఉండాలి అని చెప్పి శాసన మండలికి పంపించి ఫైనాన్స్ మినిస్టర్గా కూడా తీసుకున్నటువంటి పరిస్థితి చూసాం మనం. ఎందుకంటే ఆయన ప్రతిపక్షాలు.